రైతులకు సంబంధించి గత నాలుగు మాసాల నుంచి ఏదైతే ఖరీఫ్ ప్రారంభమైందో అప్పటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో యూరియాకు సంబంధించినటువంటి కొరత మరి ప్రారంభమైంది. దీన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. రైతులు అనేకమైనటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటిది సబ్సిడీ ఎరువులు, యూరియా వాటి కోసం లైన్లలో నిలబడతా ఉన్నారు. అయినా సరే ప్రభుత్వం పూర్తిగా స్పందించడంలే. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల ఆధ్వర్యంలో మరి ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా కదిరి పట్టణంలో కూడా ఏదైతే రైతులకు ఇచ్చేటువంటి యూరియాను, సబ్సిడీ యూరియాను బ్లాక్ మార్కెట్లకు తరలిస్తూ ఉన్నారు. ఈ బ్లాక్ మార్కెట్లకు తరలించేదాన్ని కూడా అరికట్టాలని చెప్పి కూడా అధికారులకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి యూరియాను తక్షణమే రైతులకు అందుబాటులోకి తీసుకురావాలా. మరి మార్కెట్లోకి వచ్చినటువంటి యూరియాను కూడా బ్లాక్ మార్కెట్కు తరలించకుండా అధికారులు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి రైతు మరి అధికారంలోకి రాకముందు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం చెప్పిందో రైతులే దీనికి రాష్ట్రానికి వెన్నెముక అని చెప్పి, మరి ఎందుకు ఈరోజు రైతులు విస్మరిస్తూ ఉందో అర్థం కావడం లేదు. ఖచ్చితంగా రైతుల సమస్య పరిష్కరించిన తర్వాతే ఇతర సమస్యలపైకి పోవాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.